ఇప్పుడైతే సంజన గల్రాని బిగ్ బాస్ కంటెస్టెంట్ గానే తెలుసు. కానీ ఒకప్పుడు బుజ్జిగాడు సినిమా నుంచి సైడ్ హీరోయిన్ గా చేసి మంచి పాపులారిటీనే తెచ్చుకుంది. ఆ తర్వాత డ్రగ్స్ కేసులో ఇరుక్కొని సినీ ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. అప్పట్లో డ్రగ్స్ కేసు కోసం పోలీసులు సంజన ఇంటికి వెళ్లి మరీ అరెస్ట్ చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ కోసం తీసుకుని వెళ్లారు. అక్కడ సంజన చేసిన హంగామా మామూలుది కాదు. బ్లడ్ టెస్ట్ వద్దని నా లాయరే రావాలి అంటూ గోల గోల చేసింది. అయినా పోలీసులకు పక్కా ఆధారాలు ఉండడంతో సంజనాని బ్లడ్ టెస్ట్ చేశారు. అందులో సంజన డ్రగ్స్ వాడినట్టు ప్రూవ్ అయిపోయింది. అప్పుడు కన్నడ స్టార్ హీరోయిన్ రాగిణి తనని బలవంతంగా డ్రగ్స్ తీసుకునేలా చేసింది అంటూ స్టేట్మెంట్ ఇచ్చి పడేసింది. దీంతో సంజనకు మూడు నెలల జైలు శిక్ష పడింది. అప్పుడే సీక్రెట్ గా ఒక డాక్టర్ ని పెళ్లి చేసుకుందన్న విషయం కూడా బయటికి రావడం, ఆ తర్వాత జైల్లో ఉన్నప్పుడే సంజనకు కోవిడ్ పాజిటివ్ రావడంతో బెయిల్ దొరికేసింది. అప్పుడే పాషా అనే ముస్లిం అబ్బాయి కోవిడ్ టైంలో తనకి తోడుగా ఉంటూ రికవరీ అయ్యే వరకు కేర్ చేశారు. దీంతో అతనితో ప్రేమలో పడి మతం మార్చుకొని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లయింది. ఫ్యామిలీకి మొత్తం పూర్తిగా దూరం అయిపోయింది. చెల్లి నిక్కీ గల్రాని ఆది పినిశెట్టిల పెళ్లికి కూడా పిలవనంతగా దూరం అయిపోయింది. ఇప్పుడైతే బిగ్ బాస్ లో ఎంట్రీ ఇచ్చి తన నిజస్వరూపం చూపిస్తుందనే చెప్పాలి. సంజన వల్ల బిగ్ బాస్ హౌస్ అంతా గొడవలయ్యాయి. ఆ తర్వాత తానే కెప్టెన్ అయ్యాక అందరూ ఇది చేయాలి అది చేయాలి అంటూ ఆర్డర్ వేయడం మొదలుపెట్టింది. ఇంతకు ముందే కన్నడ బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా వెళ్లిన సంజనకు బిగ్ బాస్ అనుభవం ఉండడంతో హౌస్ లో ఏం చేస్తే ఆడియన్స్ కి అట్రాక్ట్ అవుతుందో సంజనకు బాగా తెలుసు. అయితే సంజన బిహేవియర్ మాత్రం పగపట్టిన పాము కన్నా డేంజర్ గా ఉందంటున్నారు ఫ్యాన్స్ అంతా. మీరు బిగ్ బాస్ చూస్తున్నట్టయితే సంజన కోసం మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇంకా మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ లో చెప్పండి.